Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. తెలంగాణ రహదారులు భవన శాఖ నుండి ఎనిమిది కోట్లతో బాల్పాపూర్ నుండి గండేపల్లి రోడ్డు వెడల్పుకి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా పదకొండు గ్రామాలకు మంజూరైన నలభై ఏడు లక్షలతో పన్నెండు పనులకు అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ పవర్ స్కీమ్ కింద మరియు తెలంగాణ రాష్ట్ర విద్యా మౌలిక వసతుల కల్పన నుండి మండలంలోని ఆరు గ్రామాలకు ఏడు పనులకు గాను ముప్పై ఐదు లక్షలతో ఓపెన్ ఓపెన్ జిమ్ నిర్మాణాలకు శంకుస్థాపన చేశారు.
అదేవిధంగా మండలంలోని అరవై మూడు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను మంత్రి పొన్నం ప్రభాకర్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హనుమకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మరియు ఎంపీపీ మేకల స్వప్న, వైస్ ఎంపీపీ తంగడ నగేష్, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, స్థానిక ఎంపీడీఓ, ఎంఆర్ఓ, స్థానిక కార్యదర్శి, సంబంధిత అధికారులు, వివిధ శాఖల అధికారులు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల మీద పార్టీలకు సంబంధించిన నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా ఆనాడు బాధ్యతలు చేపట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే ఆర్టీసీ బస్సుల మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం, ఇరవై ఐదు కోట్ల మంది మహిళలు ఉచితంగా ఈ బస్సు ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. ఐదు వందల రూపాయలకే సిలిండర్, రెండు వందల ఉచిత విద్యుత్తు. ఎవరైనా ప్రజాపాలన అప్లికేషన్లు పెట్టంగా మిస్ అయినా ఏదైనా ఇబ్బంది ఉన్నా మళ్ళీ వాళ్ళు ఎక్కడ క్లోజ్ చేయలే, వాటిని మళ్ళీ మీరు కూడా మాకు వస్తలేదని రాయించుకునే హక్కు ఉంది, దాన్ని కూడా కరెక్షన్ చేస్తాం. దాంతో పాటుగా మొన్న ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లుతో పాటుగా ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఆ విధంగా రేషన్ కార్డులు పదేళ్లలో రాలే, ఇలా రేషన్ కార్డులు కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం. వాటి దయచేసి ఇవి కాకుండా అనేకమైనటువంటి అంశాల లోపల నిన్ననే చాలా కాలంగా డిమాండ్ ఉన్నటువంటి అనేకమైనటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేసినాం. వాటి విధి విధానాలు వారు ఏ విధంగా కుల వృత్తులు మారుతున్న దానికి అనుగుణంగా సాంకేతికంగా కుల వృత్తులను ప్రోత్సాహపరచుకోవాలో, ఇతరత్ర ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా ఎదగడానికి ఏ విధంగా వాటిని సమర్థవంతంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. గతంలో కొన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటిని తోడు వీటిని కూడా కలిపి అన్ని ఆర్థికంగా పరిపుష్టిగా పనిచేసే విధంగా పనిచేసే బాధ్యత ఆ సంబంధిత శాఖ మంత్రిగా నాది. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో రాష్ట్ర కేబినెట్ అంతా కూడా చెప్పినటువంటి పనులన్నీ చేసే కార్యక్రమం భాగంగా పోతా ఉన్నాం. మొన్ననే మహిళలతోటి ఒక గొప్ప సదస్సు పెట్టినాం. వడ్డీ లేని రుణాలు, పావుల వడ్డీ రుణాలు పేరు మీద అనేకంగా వడ్డీ శాతాన్ని మరి మహిళలకు రుణాలు ఇచ్చే కార్యక్రమం ఇప్పటికీ అరవై అరవై నాలుగు లక్షల మంది మహిళలు సభ్యులుగా ఉన్నారు. కోటి మంది మహిళలు సభ్యులుగా చేసి ప్రతి మహిళలు కోటీశ్వరురాలు చేయడమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకు పోయే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఆ మహిళలకు సంబంధించినటువంటి విషయంలో కూడా అందరూ సానుకూలంగా మీరు సలహా సూచనలు ఇవ్వమని చెప్పి కోరుతూ ఆలస్యమైంది. ఇంకా చాలా కార్యక్రమాలున్నాయి.
మరి వాటన్నిటికి సంబంధించి భవిష్యత్తులో మీరు ఏ కార్యక్రమం చెప్పినా దాని ప్రకారంగా పోతామనే మాట మనం చేస్తూ, ఇంకొక మాట కూడా మేడం, ఇక్కడ దేవాదుల నీళ్లు రావాలి, ఇటు శ్రీరామ్ ఈ ప్రాంతానికి శ్రీరామ్ సాగర్ నీళ్ళు వస్తాయి కాబట్టి వాటిని కూడా, ఎందుకంటే ఈ ప్రాంత రైతాంగం వ్యవసాయం మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి గతంలో కొన్ని ఇబ్బందులు ఉండే మీ చొరవ నా యొక్క వాళ్ళ మీద ఎప్పుడు కూడా ప్రోత్సాహపరిచే సమస్యను దృష్టికి తేవడం, సంబంధిత ఇరిగేషన్ శాఖ అధికారుల వల్ల తేవడం వల్ల కొన్ని సమస్యలు పరిష్కారం అయినాయి. అయినా ఈ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా దేవాదాలకు సంబంధించి కావచ్చు, శ్రీరామ్ సాగర్ సంబంధించినటువంటి సాగునీటి విషయంలో కూడా భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా ఉండే విధంగా రాబోయే సీజన్లో అన్ని మరి పర్యవేక్షణ చేయాల్సింది అని మిమ్మల్ని అందరూ ప్రత్యేకించి ఒక రివ్యూ చేయాల్సిందని సందర్భంగా కోరుతూ, ఏమైందా? అది మన.